దేశీయ stockmarket సూచీలు ఈరోజు నష్టాలతో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి అందిన బలహీన సంకేతాలతో ఉదయం నష్టాలతో ప్రారంభమైనప్పటికీ కొన్ని ప్రధాన షేర్లలో కొనుగోళ్ల మద్దతుతో కాసేపు లాభాల బాట పట్టాయి. అయితే ఆటో, IT, metal రంగాల షేర్లతో అమ్మకాలు వెల్లువెత్తడంతో సూచీలు తిరిగి నష్టాల్లోకి జారుకున్నాయి. ఈరోజు ట్రెండింగ్ ముగిసే సమయానికి సెన్సెక్స్ 182 పాయింట్లు నష్టపోయి 81,451 వద్ద స్థిరపడింది. నిఫ్టీ కూడా 82 పాయింట్ల నష్టంతో 24,750 వద్ద ముగిసింది. సెన్సెక్స్ 30 సూచీలో HCL Technologies, Tech Mahindra, Infosys, Asian Paints, NTPC, Sun Pharma, Nestle India, Tata Steel, Mahindra and Mahindra, Power Grid Corporation, TCS షేర్లు ప్రధానంగా నష్టపోయిన వాటిలో ఉన్నాయి. మరోవైపు Eternal, SBI, HDFC Bank, L&T, Bajaj Finserv షేర్లు లాభాలను ఆర్జించాయి. ఇక డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 85.57 వద్ద ముగిసింది. అంతర్జాతీయ మార్కెట్లో బ్రాండ్ క్రూడ్ ఆయిల్ బ్యారెల్ ధర $64.41 వద్ద ట్రేడ్ అవుతూ ఉండగా బంగారం ధర ఔన్స్కు $3,296 వద్ద కొనసాగుతోంది.